హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome to TeluguVillageTV. Friends, నా పేరు సోమశెట్టి శ్రీనివాస్. మీరు చూస్తున్న TeluguVillageTV YouTube channel. Friends, పెత్తర అమావాస్యకు ముందు పెద్దలకు బియ్యం ఇస్తాము. మా పూర్వకాలం నుండి మా తాతలు, మా తండ్రులు అట్లనే చేసారు. మేము కూడా అదే విధంగా చేస్తున్నాము. మా తండ్రి గారికి మరియు మా తాత ముత్తాతలకి, మా పూర్వీకులందరికీ ఇప్పుడు బియ్యం ఇచ్చుకుంటున్నాము. చూడండి ఫ్రెండ్స్, బియ్యం ఇచ్చుకోవడంలో మొదటగా ఆ సాటలలో అన్నీ పోసి మొక్కుతాము. ఆ తర్వాత వంట చేసి పడితీసి చేస్తాము. ఇప్పుడు ఒక్కొక్కటి ప్రాసెస్ చూపిస్తా చూడండి. మొదటగా సాట్లలో బియ్యం పోసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, బియ్యం పోసుకున్న తర్వాత మా పెరట్లోనే కాసిన బీరకాయలు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. మా పెరట్లోనే కాసిన బీరకాయలు. ఇవి మాత్రం కొనుకొచ్చిన మిరపకాయలు, ఇవి మన పెరట్లో కాయే కాబట్టి మిరపకాయలు. ఇట్లాంటి తిథులు పెట్టి మామూలుగా అయితే ఎడమ చేతిలో చేస్తారు. ఇప్పుడు పప్పు వేయాలి. మమ్మీ, చింతపండు తేపో. ఇది మా పెరట్లోనే మా చింత చెట్టు కాసిన చింతపండు ఇది. ఎక్కువ శాతం మా పెరట్లోనే దాదాపు అన్ని కాస్తాయి. వీలైనంత వరకు మా పల్లెటూరు కాబట్టి అన్ని పండించుకోవడానికి ట్రై చేస్తాం. ఇప్పుడు ఉప్పు, ఈ ఉప్పు మాత్రం కొనుక్కొచ్చింది. ఉప్పు మనం పండియలేం కాబట్టి. తదుపరి ఉప్పు వేసుకోవాలి. ఈ విధంగా బియ్యము, బీరకాయలు, మిరపకాయలు, పప్పు, ఉప్పు, చింతపండు ఈ విధంగా మూడు సాట్లల్లో ఈ విధంగా అన్ని పెట్టుకొని ఫ్రెండ్స్, వీటితో పాటు ఒక్కొక్క రూపాయి బిళ్ళ కూడా మనం పెట్టుకోవాలి. ఇవన్నీ ఆరగించి మొక్కిన తర్వాత మళ్ళీ తీసుకెళ్ళి అయ్యగారికి అప్పచెప్తాం. అయ్యగారికి దక్షిణ ఇచ్చి అయ్యగారికి అప్పచెప్తాం. చూడండి, ఇప్పుడు మొక్కుతాం. ఇవన్నీ పోసుకోవడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ విధంగా సాట్లల్లో అన్ని పోసుకున్న తర్వాత ఒక్కొక్కరిగా కుటుంబ సభ్యులందరం ఒక్కొక్కరిగా మొక్కుతాం. చూడండి, మొదటగా నేను మొక్కుతున్నా.
మా తాత, తండ్రి, వాళ్ళ తల్లి, అందరూ మారాలి. ఎప్పుడు మా కొడుకులు మంచిగా ఉండాలి. మా చల్లగా మేము సంవత్సరం ఒకసారి బియ్యం ఇస్తాము. నా చదువు మంచిగా రావాలి, నా కాళ్ళ చల్లగా ఉండాలని.
డాడీ అనురాము, నానమ్మ చెప్పినట్టు మొక్కినవా? మొక్కినవా? మంచిగా చదువు రావాలి తాతయ్య ముత్తాతయ్య అని మొక్కినవా?
తాత తండ్రి తల్లి.
తాత తాకినవా? సరే, వెరీ గుడ్. ఫ్రెండ్స్, ఈ విధంగా అందరం మొక్కడం అయింది. అందరం మొక్కడం అయిన తర్వాత ఈ సాటాలలో పోసిన బియ్యము, బీరకాయలు, చింతపండు, పప్పు, ఉప్పు ఇవన్నీ ఒక కవర్లలో తీసి అయ్యగారికి అప్పచెప్పడం జరుగుతుంది. చూడండి, అయ్యగారికి అప్పచెప్తాం, అయ్యగారికి దక్షిణ పెట్టి అప్పచెప్తాం. ఇప్పుడు కవర్లలోకి తీసుకుంటాం, ఆ వీడియో చూపిస్తా చూడండి. అన్ని చాట్ల పోసి మొక్కినాయి కవర్లో తీస్తుంది మా అమ్మ. చూడండి, మన పూర్వం నుండి అందరు ఇట్లనే చేస్తారని. మనం తిరువందారులమా ఊబిదారులమా?
తిరుందారం.
తిరువందారులమా?
ఉబిదారు పప్పుచారు చేస్తారు.
పప్పుచారుతోటి
పప్పుచారు చేసి బియ్యం పడిస్తారు. తిరువదారేమో ఇట్లా చేస్తారు, అప్పాలు గారెలు.
కూరగాయలు నాన్ వెజ్ తోటి మనం ఇస్తామా?
అయ్యగారికి అన్నీ పెట్టినాం, అన్నీ తీసిన, ఇలా ఏ కవర్ ఆ కవర్ అన్నీ తీసి ఇంట్లో కట్టిన, అన్నీ తీసిన మొక్కినాం. అయ్యగారికి దక్షిణ ఇచ్చి అయ్యగారి చేతిలో పెట్టి అయ్యగారికి ఇచ్చిరా బిడ్డ, సంవత్సరానికి ఒక్కసారి కాళ్ళ చల్లగా ఉండాలి, మనం ఎప్పటికల్లా చూపులు మనకు ఉండాలి, మనం చల్లగా ఉండాలి. సంవత్సరానికి ఒక్కసారి పెద్దల బియ్యం ఇస్తాను, పెత్తరమాసం ముందట అయ్యగారికి ఇచ్చిరా, దక్షిణ పెట్టి అయ్యగారికి దండం పెట్టిరా.
సరే సరే అవ్వ, పోయి ఇచ్చేస్తా.
ఇచ్చిరా.
ఫ్రెండ్స్ చూసిరు కదా, సాట్లలో పోసి అన్ని తీరులా మొక్కిన తర్వాత ఈ విధంగా అందులో నుండి తీసి ఇట్లా వంట చేసుకుంటాం. మటన్ కర్రీ, రైసు, మూడు తీర్ల అప్పాలు, పెసరపప్పు గారెలు, సొరకాయ గారెలు, ఇవి తీయటప్పాలు, ఇది మందు, థమ్స్అప్. ఈ విధంగా ఇవన్నిటిని పెట్టి పడదీసి, అంతకుముందు పూర్వకాలంలో మాకు ఆ పాత గుణపెంకల ఇల్లు అవి ఉన్నప్పుడు సూర్యులు పెట్టేవాళ్ళు మా వాళ్ళు. ఇప్పుడు ఆ గుణపెంకల ఇల్లు అవి పాత ఇల్లు లేవు కాబట్టి ఇప్పుడు పితృదేవతలుగా ఆ కాకులను భావిస్తాం కాబట్టి కాకులకు పెడతాం. ఇప్పుడు చూడండి, ఇవన్నీ పెట్టి పితృదేవతలకు సమర్పిస్తాం. చూడండి.
ఈ విధంగా రైస్ పెట్టుకొని మటన్ పెట్టాలి. మటన్ పెట్టినాం. ఇప్పుడు అప్పాలు, ఇవి తీయటి అప్పాలు, ఇవి పెసరపప్పు గారెలు, ఇవి సోరకాయ గారెలు. ఆర్గేయడానికి కల్లు, థమ్స్అప్ ఒక గ్లాసులో పోసుకున్నాం. దా. మా ఇంటి ఆవరణలో పితృదేవతలు పెట్టి మొక్కుతాం చూడండి. రైట్, చాలు. కావ్, కావ్. కాకులు వచ్చి ముట్టది. తినదు. అత్తయ్య పా. ఫ్రెండ్స్, అన్నీ పడదీసి మా పితృదేవునికి, మా తండ్రికి మరియు మా తాత, నానమ్మ, మా పూర్వీకులందరికీ మొక్కి ఇప్పుడు మేము ఒక్క తీస్తున్నాం. ఇక చూడండి.